కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది వచ్చారండి కొనడానికి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది వచ్చారు అమ్మడానికి, కొనడానికి. చూడండి, బక్రీద్ స్పెషల్, బక్రీద్ పండగ గాను చాలామంది అమ్మడానికి, కొనడానికి వచ్చారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది వచ్చారు. చూడండి, ఇతర ప్రాంతాల నుంచి వచ్చి కొని తీసుకుని పోతున్నారు. తీసుకుపోతున్న దృశ్యాలండి, వెహికల్లో తీసుకుపోతున్నారు. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది, బ్రహ్మాండం జరుగుతుంది. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలా మంది వస్తారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి వస్తారు చూడండి. ఇంకా రండి, కదిరి పట్టణానికి వచ్చి గొర్రెల మేకల మార్కెట్లో కొనండి, అతి తక్కువ ధరలతోనే కొనండి. రండి, బక్రీద్ స్పెషల్కు ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది తెచ్చారు అమ్మడానికి గొర్రెలు, మేకలు. భయ్యా?
20 पर 9,000 भी है।
20 को 9,000?
30 पर 5,000 बोले, 20 पर 9,000 को ली।
हाँ, अच्छा, अच्छा।
हाँ।
कितना बोले?
30 पर 5,000 बोले।
हाँ, हाँ। 30 पर 6।
हाँ, 30 पर 6 ऐसे बोले।
हाँ, हाँ, हाँ।
अब लास्ट का 20 पर 9 को दिया।
अच्छा, अच्छा।
हाँ।
शुक्रिया भाई. ఎంత జత? 30. కొంచెం రన్నా. 30,000? జత 30,000 అండి. జత 30,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 30,000, జత 30,000కు రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి. జత 30,000.
ఎంత? ఆదా ఆదా. జత ఎంతబ్బా? ఎంత? ఒకటి ఎంతనా? 28,000 అండి. 28,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 28,000. నెల్లూరు పొట్టే 28,000. 28,000 అండి. 28,000. ఒకటేనా జతనా? ఎంతబ్బా? 1,30,000 జత. జత 30,000 అండి. జత అయితే 1,30,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ముందర
80,000 అడిగితే కూడా ఇస్తాడు.
బక్రీద్ స్పెషల్ అండి. బక్రీద్ స్పెషల్. బక్రీద్కి అమ్మడానికి రైతు గొర్రెల మేకల రైతు తెచ్చాడు.
అయితే వీడియో 10 నిమిషాలు వస్తుంది.
46,000. జత 46,000 అండి. జత 46,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 46,000.
జత 40,000 చెప్తున్నారండి. బక్రీద్ స్పెషల్. ఇవి జత 40,000 అంట. చూడండి,
జత 40,000. అచ్చా అచ్చా, ఆయిల్. అచ్చా, జత 40,000 అండి. జత 40,000కి అయితే రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. జత 40,000. జత 40,000కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి రైతు. ఏ కితా 40 పైసే హజారా? 46,000. బా ఏందిరా 46,000?
ఒకటి 46,000.
హాంజా హాంజా. ఒకటి 46,000 అండి.
45,000 చెప్తున్నారు ఈడ బక్రీద్ స్పెషల్.
46,000 అండి. 40,000కి ఇచ్చేస్తారు. 46,000 చెప్పినారు.
ఇంకో పకడో జరా వీడియో. व्यापार कहीं से नो
46,000 అండి.
व्यापार कहीं से पूरा बड़ा माल लेने गए नो
సరే.
मैन हैंड नो नई सिटी वाले हाँ करो जी, हाँ जाओ जी, तुम्हें भी News में आती हैं, जाओ।
అచ్చా అచ్చా. కూడా 46,000 అండి. ఒకటి 46,000.
ఈ రెండు చెప్పు. చూడు నువ్వు కూడా.
46,000 అండి. 46,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు.
46,000 అండి. 46,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జరా. ఆ? ఆ? లక్ష. ఒకటి లక్షనా? జత లక్ష. జత లక్ష అండి. జత లక్ష ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత లక్ష. జత లక్ష అండి. జత లక్ష. లక్ష లక్ష. జత 1,00,000 రూపాయలండి. జత 1,00,000 రూపాయలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత లక్ష. జత 1,00,000 రూపాయలండి. జత 1,00,000 రూపాయలు. జత 1,00,000 రూపాయలండి. జత 1,00,000 రూపాయలు. జత 1,00,000 రూపాయలు. నో, ఎంతనా జత? జత ఎంత? ఆ? 25. సరే, 25,000 అండి జత. 25,000కు ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 25,000. జత 25,000 అండి. జత 25,000. జత 25,000 అండి. జత 25,000 అండి. జత 25,000. ఎంతబ్బా? 70,000. 70,000కి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. 70,000 అండి. 70,000. 70,000.
70,000 చెప్తున్నారు ఇది.
బాగున్నా. ఎంతబ్బా షుగరే?
ఇవే 68 చెప్పినా.
జత.
జత 68,000.
బాగా ఇట్లా నిలబెట్టయ్యా.
బక్రీద్ స్పెషలా? సింహాలు తెచ్చినావు కదా?
బక్రీద్ స్పెషల్.
స్పెషల్ సింహాలు తెచ్చేసిన.
ఇంకా షెడ్ కాడ ఉన్నాయి. రా నువ్వు, ఎప్పుడు వస్తావా?
కైడానికి తాన షెడ్ అన్నది.
వస్తానులే రేపు.
కైడానికి తాన అన్న షెడ్.
ఆహా, తెలుసు బా, చూసా. నో, ఎంతనా? నో, ఎంత షుగరే? బక్రీద్ స్పెషల్ అండి. గొర్రెల మేకల రైతులకు అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. నో, ఎంత చెప్పనా? కితమల్లి 3,000, 33,000 అండి. క్యా ఎంతనా? కితా మూల్య కితా? 30,000 మొత్తమా? ఇది ఒకటి 30,000. ఒకటి 30,000తో కొన్నా. ఒకటి 30,000తో కొన్నారండి. ఒకటి 30,000. 32,000. 32,000తో. ఆరున్నర. ఏందా? 26.5, 26,000 అండి. 26,000. 26,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 26,000 అండి. 26,000.
అన్నీ అదే రేటే.
ఎంత? 26,000. మొత్తం బక్రీద్ పండగ గాను స్పెషల్ అండి. బక్రీద్ స్పెషల్ గాను 26,000 రూపాయలు అమ్మడానికి ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి చాలామంది అమ్మడానికి వచ్చారండి. ఇక్కడ చూడండి, అమ్మడానికి వచ్చిండే రైతులు ఏ రకంగా తెచ్చారు. తెచ్చి ఇక్కడ 26,000. ఇది కర్ణాటకవా? కర్ణాటకవా? ములకలచెరువు, చిత్తూరు జిల్లా ములకలచెరువు నుంచి వచ్చాయండి. చిత్తూరు జిల్లా ములకలచెరువు నుంచి వచ్చాయి. అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. బక్రీద్ స్పెషల్ అండి. బక్రీద్ స్పెషల్, బక్రీద్ స్పెషల్. జీ అదే కితా జీ, కితా జీ? 20,000 అండి. 20,000కి అమ్మడానికి అయితే రెడీగా ఉన్నాడు, సిద్ధంగా ఉన్నాడు రైతు. 20,000కి అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు.
అలా 7,300తో చెప్తా అంటే 6,300తో అడుగుతాను అన్న.
6,000,
300 కావాలంట.
6,300కు అడుగుతున్నారండి. 6,300 రూపాయలకు అడుగుతున్నారు.
ఆరు పిల్లలు.
6,000 అనుకుందాం. 6,000 అండి.